మన ముందు పదవ నెంబర్గా కంబైన్డ్ జత ప్రదర్శన ఇస్తున్నటువంటి జత చిరునామా. ఎడమ వైపేమో ఇదే ప్రకాశం జిల్లా రైతు బిడ్డ నర్సం బైపిరెడ్డి గారు పుట్లపాడు వాస్తవ్యుల జత ఎడమ వైపు లాగుతున్నటువంటి గిత్త, కుడి వైపేమో కట్టుబడి రోలీ మేడం గారు అల్లగన్నూరు గ్రామం మిడుతూరు మండలం నంద్యాల జిల్లా జత మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నేను దగ్గర నుంచి
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రౌండ్లో మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో గరికపాటి లక్ష్మణ్ చౌదరి గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా భగవత్ కేసరి గిత్తల జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా, కేరింతలు రావాలా? ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి ఈ జత నాలుగవ స్థానానికి రెండవ రౌండ్లో నాలుగవ స్థానానికి రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. ఏకా! ఇప్పుడు తోలాలా, సాయంత్రం డబ్బులు తీసుకోవాలా?
చిలక పరిస్థితి
ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ జత మూడవ రౌండ్లో మొదటి రెండు స్థానాలకు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కూడా మూడవ స్థానానికి వెనుకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత తొమ్మిది సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
అన్నదాన కార్యక్రమం ప్రారంభమైందంటే ఎవరు కూడా ఇళ్ళకి వెళ్ళకుండా భోజనం చేసి వెళ్ళండి. దయచేసి ఆల్రెడీ అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేశారు.
నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా ఒక వెయ్యి అడుగుల దూరాన్ని ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ జత నాలుగవ రౌండ్లో మొదటి రెండు మూడు స్థానాలకు వెనుకబడి నాలుగవ రౌండ్లో నాలుగవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
నుస్సుం విష్ణు హాయ్.
కేకలు రావాలా, కేరింతలు రావాలా?
అయ్యి ఎందుకు చేస్తావు స్వామి?
గ్రామీణ క్రీడలు ఇవి, రైతు సంబరాలు. కేకలు రావాలా?
ఈ తాగితే ఏం లేదు, నోరు పొక్కిపో. అయ్యో ఈడు నోరు
తదుపరి జతకు ఏ రైతు సంబరాల్లో ఎనిమిదవ బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని ఇచ్చినటువంటి దాత క్రీస్తు శేషులు ఈదా ఎల్లయ్య గారి జ్ఞాపకార్థం వీరి ధర్మపత్ని పాలకమ్మ గారు మరియు వీరి కుమారులు ఈ యొక్క రైతు సంబరాల్లో ఎనిమిదవ బహుమతిగా పదివేల రూపాయలు ఇచ్చినటువంటి దాత అందుబాటులోకి రావాలా?
నోరు పొక్కిపోతుంది. ఇది తాగి ఇది తాగి నోరు పొక్కిపోయి మంట పడుతుంది, ఏం తినడానికి లేదు.
నాకెందుకు మామూలు ప్లాంట్లో పెట్టరామని చెప్పాక నీకు బాటిల్ లేకపోయి మామూలు ప్లాంట్లో పెట్టరాబు.
ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి ఆరు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి రెండు మూడు స్థానాలకు వెనుకబడి నాలుగవ స్థానానికి ఐదవ రౌండ్లో ఈ జత ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా, కేరింతలు రావాలా? ఆ
గంటా కోటిరెడ్డి గారు హాయ్ అండి. P V R Ramudu hi brother. పన్నెండు జతలు ఉన్నాయి, పదో జత, ఇంకా రెండు జతలు ఉన్నాయి.
కేకలు రావాలా?
Uday Kumar hi brother. Ameer
ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత ఏడు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ జత ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా ఈ జత ఇరవై సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నాయి మూడవ స్థానానికి.
G Guravareddy hi. ఆ చీపాడు స్వామి సైడ్ డ్రైవరు అంటున్నాడా?
కేకలు రావాలా?
ఏడా ఇది రెండోసారి ఏడా?
ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత ఎనిమిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ జత ఏడవ రౌండ్లో మొదటి రెండో స్థానాలకు వెనుకబడి మూడవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి. చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే అంతిమంగా విజయం ఉంటుందన్న.
చరణ్ Hi Sheikh Jani.
కుడివైపేమో రోలీ మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా. ఎడమ వైపేమో నుస్సుం బయ్యపు రెడ్డి గారు, పొట్లపాడు గ్రామ వాస్తవ్యులు, కురుచేడు మండలం, ప్రకాశం జిల్లా. కంబైండ్ జత. ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్లో ఈ జత మొదటి రెండు స్థానాలకు వెనుకబడి మూడవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో ఐదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి.
M V R cable Venkateswarlu thank you. Vinod Yadav K S R bull K S R bulls అంటే ఎవరు?
ఈ జతలో కుడివైపుకు సైడ్ డ్రైవర్ గా తోలుతున్నటువంటి వ్యక్తి మా జిల్లాలో పురోహితం అంటే బ్రాహ్మణుడండి. వ్యవసాయం చేసేటటువంటి బ్రాహ్మణులు చూశారు, పురోహితం చేసేటటువంటి బ్రాహ్మణులు చూశారు. గత ఇరవై సంవత్సరాలుగా ఇవే ఫీల్డ్లో ఉన్నటువంటి వ్యక్తి.
చీపాడు స్వామి బ్రాహ్మణుడు.
తొమ్మిదవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పద్మూడు సెకండ్లలో పూర్తి చేసుకొని తొమ్మిదవ రౌండ్లో మూడవ స్థానానికి ఈ జత మూడు సెకండ్లు మాత్రమే వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి. తొగ్గరశెట్టి సాయినాథ్ శర్మ గారు ఈ జతలో రైట్ సైడ్ సైడ్ తోలుతున్నటువంటి వ్యక్తి పురోహితుడైనప్పటికీ కూడా ఈ యొక్క ఒంగోలు జాతిని పెంచి పోషిస్తూ కడప జిల్లాకి పేరు ప్రఖ్యాతలు తేవడం జరిగింది. గతంలో ఈ యొక్క కోర్టులో కూడా మూడవ బహుమతి సీనియర్ విభాగంలో సాధించడం జరిగింది.
యా బ్రదరా కింద నుంచి కొద్దిగా పెట్టు, బయట ఉండే.
అయ్యో
బాబురాయ్ అంటే అక్కడ ఎద్దులు వాళ్ళ కర్నూలు జిల్లాలో.
చీపాడు
పదవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఆయన వేరు.
పదవ రౌండ్లో ఈ జత మూడవ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
ఆయన
కేకలు రావాలా, కేరింతలు రావాలా,
ఆయన చిట్టిబొట్ల రవిశర్మ, చిట్టిబొట్ల రవిశర్మ, ఆయన చిట్టిబొట్ల రవిశర్మ ఆయన పెద్ద ఆయన. దేనికయ్యా? దేనికి?
కేకలు రావాలా, కేరింతలు రావాలా? ఈ జత చివరికి వెళ్ళిపోతాయి.
ఏం వచ్చి మా ఏముండదు, యూజ్ నో యూజ్ అంతే మరి. అది తెలియదు మీకు. ఇది ఫోన్ ఇది సబ్స్క్రైబ్ చేయడం వల్ల మాకు వచ్చేది ఒరిగేది ఏమి ఉండదు. ఈ లైవ్ కూడా ఏమి ఉండదు, మానిటైజేషన్ కూడా ఉండదు.
ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత పదిహేడు సారీ పదకొండవ రౌండ్ పూర్తయ్యేసరికి పదిహేడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఈ జత పదకొండవ రౌండ్లో మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతూ ఉన్నాయి.
లైటింగ్ బాగా డల్ ఉందండి, లైటింగ్ చాలలేదు.
ఏకాలు రావాలా, కేరింతలు రావాలా? ఆ నుస్సుం బయ్యపు రెడ్డి గారు, పొట్లపాడు వాస్తవ్యులు, కురిచేడు మండలం ఎడమవైపు, కుడివైపేమో రోలీ మేడం గారు, అలగనూరు గ్రామం, ఐదుగురు మండలం.
యాంకరు మారుతి రెడ్డి అండి, తలపనూరు, కడప జిల్లా. రెండో యాంకరు రామాంజనేయులు, రావిపాడు, ప్రకాశం జిల్లా. ఇద్దరు యాంకర్లు.
పన్నెండవ రౌండ్ పూర్తయ్యేసరికి మూడు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఈ జత పన్నెండవ రౌండ్లో మూడవ స్థానానికి ఏడు సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
ఈ జత
కేకలు రావాలా, కేరింతలు రావాలా?
ఈ జత యజమాని రోలీ మేడం గారు,
చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే అంతిమంగా విజయం. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. పదహారు నిమిషాల సమయం పూర్తయినది.
చింతల చెరువు శ్రీనివాసరెడ్డి గారు, ఆయన ఆ కండవా వేసుకున్న ఆయన పెద్ద ఆయన, ఇక్కడ నికరంపల్లి గ్రామము పోటీల ఈ యొక్క ఆర్గనైజరు రోలీ మేడం గారికి మంచి అభిమాని, వీరాభిమాని. రోలీ మేడం గారికి బాగా వీరాభిమాని చింతల చెరువు శ్రీనివాసరెడ్డి గారు ఉండరు చూడండి ఎద్దులు వెనక. ఈ పోటీలు ఆర్గనైజరు. అంతే అవుతుంది. అవి కూడా పదకొండు పన్నెండు పది నుంచి పన్నెండు. అవి రావట్లేదని అన్నారు, మరి ఏం తెలియదు కానీ రావట్లేదు అన్నారు అవి వాళ్ళు. నిన్న మొన్న
పదమూడవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత పదహారు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పదమూడవ రౌండ్లో ఈ జత మూడవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి.
మేవిఆర్ thank you.
అటు చివరికి వెళ్ళి మీ జత తిరిగి
మన తెనాలి పని దగ్గర చెప్పా, సురేందర్ రెడ్డి గారికి, సురేష్ రెడ్డికి చెప్పా, వస్తా ఉన్నారు.
తిరిగి పదిహేడు అడుగుల ఏడున్నర అంగుళం దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగేందుకు అవకాశం ఉన్నది.
తదుపరి జత శ్రీ అభయ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో సంపటం వీర బ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారు మీ యొక్క జతను తీసుకుని బయలుదేరి రావాలయ్యా. మీకు సమయం
కేకలు రావాలా? రెండు నిమిషాలు ఉన్నది. సమయం రెండు నిమిషాలు ఉన్నది.
పదో జత అండి ఇది. నెక్స్ట్ పదకొండు పన్నెండు ఇంకా రెండు జతలు ఉన్నాయి.
అందుకే ఏదో మనం చెప్పమని చెప్పారు. అదే లైవ్లో చెప్పమని నీకు అర్థమైందా లాజిక్?
పద్నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి పద్దెనిమిది నిమిషాల పద్దెనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగాలన్నా మీ జత అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి నూట యాభై అడుగుల పదిన్నర అంగుళం దూరాన్ని లాగాల. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి.
సాంబయ్య డ్రైవర్ కాలు వేలు దెబ్బ ఇరిగింది, అందుకని రాలా.
సమయం ఒకే ఒక్క నిమిషం ఉన్నది. కర్ర కర్ర అందుబాటులోకి రావాలా?
రోలీ మేడంని మనం ఇంటర్వ్యూ చేసామండి మన ఛానల్ నుంచి ఇంటర్వ్యూ చేయడం జరిగింది. తర్తూరు
అటు చివరికి వెళ్ళి తిరిగి నూట యాభై అడుగుల పదిన్నర అంగుళం దూరాన్ని లాగాల.
ఎద్దులంటే చాలా ఇష్టం ఆమెకు, రోలీ మేడం గారికి. మనం ఇంటర్వ్యూ చేసాం మన channel Raju Creatives The Life of Ongole Cattle నుంచి. ఎద్దులంటే
సమయం ముప్పై సెకండ్లు. సమయం ఇరవై సెకండ్లు. పదహైదు రౌండ్లు పూర్తి.
ఎన్నో మూడు వేస్తున్నాడు మరి, పొద్దున్న వేస్తాడు లేదు ఏం చూ ఏమైనా ఉంటే వేస్తాడో లేకపోతే రెండు జత పెడతాడు. ఏం లేవు, సుక్కలు లేవు, సుక్కలు లేవు, ఏం లేవు. ఏడున్నాయి సుక్కలు? ఆడ ఒకటి ఉంది, ఆడొకటి ఆడొకటి. సుక్కలు ఎంతలోకి వస్తాయి, మబ్బులు ఎంతలోకి వస్తాయి? ఏం కాదులే.
న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో పదవ నెంబర్ అయినటువంటి సోపి సావలి ఆశీస్సులతో కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా, అటు కంబైన్ గుత్తికొండ రామయోగి ఆశీస్సులతో నుస్సుం బయ్యపు రెడ్డి గారు, పొట్లపాడు గ్రామం, కురుచేడు మండలం, ప్రకాశం జిల్లా కంబైండ్ జత వారి కేటాయించినటువంటి ఇరవై నిమిషాల కాల వ్యవధి పూర్తయ్యేసరికి ఆ యొక్క జత మూడు వేల ఏడు వందల యాభై ఏడు అడుగుల రెండించుల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి.